అమ్మా దేవి, ఎందుకమ్మా అంత దారుణానికి తెగించావు? నీకేం తక్కువైందమ్మా? నిన్ను ఎవరేం చేశారమ్మా?
అమ్మా, నన్నేమి అడగొద్దు. చావబోయే నన్ను బ్రతికించారు, కానీ బ్రతికున్న నేను చచ్చిన దానితో సమానం.
అమ్మా,
అందుకే నన్నేం అడగండి.
అమ్మా, అవేం మాటలమ్మా? కళకళ్లాడుతూ తిరగవలసిన నువ్వు ఇలాగుంటే ఎలాగమ్మా? అసలేం జరిగింది?
నన్నేం అడగొద్దన్నాను.
సరేనమ్మా, కానీ ఒక్క మాట అడుగుతాను. నీ ప్రాణం తీసుకుని కన్న తల్లినైనా నాకు కడుపు కోత మిగల్చటానికి మళ్ళీ ప్రయత్నం చేయకమ్మా. అలాగని మాట ఇవ్వు.
అలాగేనమ్మా, అలాగే.
రేయ్ దౌర్భాగ్యుడా, డాన్స్ స్కూల్ పేరుతో పెళ్లి కావలసిన ఆడపిల్లల బ్రతుకులతో ఆటలాడతావట్రా? నిన్ను ఈ క్షణంలోనే చంపేసి నేను జైలుకు పోగలనరా. కానీ నా బిడ్డ గురించి ఆలోచించి ఆ పని మానేస్తున్నానురా. మర్యాదగా నా బిడ్డ మెడలో తాళి కట్టాలి, లేకపోతే నిన్ను కుక్కను కాల్చినట్టు కాల్చి పారేస్తాను. ఏమంటావురా?
సరే సార్, సరే.
ఇప్పుడు అర్థమైందా బాబు, మా బిడ్డ నీ నుంచి ఎందుకు దూరమైందో? పాడైన తను నమ్ముకున్న దైవం లాంటి నీకు పూజకు పనికిరాని పుష్పాన్నని తెలుసుకుంది. ఆ నిజం నీకు తెలిస్తే నువ్వు ఆమెను తప్పనిసరిగా ఆదుకుంటావని తెలుసు. అర్హత లేని తను నీ బ్రతుకులోకి అడుగు పెట్టకూడదనుకున్నది. లోపల బాధను దాచుకొని పైకి నీ ఎడల నిర్లక్ష్యాన్ని నటించి నీచే ద్వేషింపబడి నిన్ను దూరం చేసుకుంది బాబు.
అంత పవిత్రమైన దేవతనా నేను దారుణంగా దూషించింది. ఆమెకు ఏ రకంగా క్షమాపణ చెప్పుకుంటే నా పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది? ప్రాయశ్చిత్తం కలుగుతుంది.
పేరున్న లాయరివి, నిజాన్ని రుజువు చేసి ఆమెను నిర్దోషిగా నిరూపిస్తే చాలు.
అంటే దేవి నిర్దోషిని
నువ్వు కూడా నమ్మలేవా బాబు? ఒకప్పుడు ఆమెను ప్రేమించావు. పువ్వును తెంచటానికే బాధపడిపోయే నా బిడ్డ ఇంత దారుణమైన హత్యను చేసిందంటే నమ్ముతావా బాబు? ఒక కన్న తండ్రిగా కాదు, దాన్ని అర్థం చేసుకున్న మనిషిగా చెప్తున్నాను, అది ఖచ్చితంగా నిర్దోషి.
దేవి గురించి శ్రీదేవికి చెప్పాలి. ఆమెకు నాకు మధ్య ఉన్న గతాన్ని గురించి పూర్తిగా చెప్పేయాలి.
రాజా, రాజా, వద్దు రాజా, మీరు లేకుండా నేను బ్రతకలేను రాజా. వద్దు రాజా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోకు రాజా. మీరు లేకుండా, మీరు లేకుండా నేను బ్రతకలేను, నేను బ్రతకలేను.
శ్రీదేవి, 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 ఏమిటి, ఏం జరిగింది?
ఏం లేదు, మీరు మరో అమ్మాయిని ప్రేమించారట. అమ్మాయి కనిపించగానే నన్ను వదిలిపెట్టి దాంతో పారిపోతున్నారట.
పిచ్చిదానా, పెళ్ళాడిన దానికోసం ప్రేమించిన దాన్ని వదులుకుంటారు కానీ ప్రేమించిన దానికోసం పెళ్ళాడిన దాన్ని వదులుకుంటారా? చదువుకున్న దానివి, మనోనిబ్బరం ఉన్న దానివి, కలకెంత కంగారు పడతావా?
కంగారు కాదండి, కల్లోనైనా సరే మీరు మరో అమ్మాయిని ప్రేమించడం నాకుండా తట్టుకోదండి, తట్టుకోదు.
ఈ కేసులో దేవి అనబడే ముద్దాయిని పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రశ్నించవచ్చు.
Thank you your honour. అగ్నిసాక్షిగా పెళ్లాడిన నీ భర్తను నువ్వే హత్య చేసావు కదూ?
అవును.
నీ అంతటా నువ్వే పోలీస్ స్టేషన్లో నిజం చెప్పావు కదూ? మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గర కూడా హత్య చేశానని ఒప్పుకున్నావు కదూ?
అవును.
Your honour, దేవి అని పేరు గల ఈ ముద్దాయి కట్టుకున్న భర్తనే కసాయి గుండెతో దారుణంగా హత్య చేసి నదురు బెదురు బాధ భయం లేకుండా నిజం ఒప్పుకున్నాక వాదనలు ప్రతివాదనలు అనవసరం. అయినా ఆమె తరఫున వాదించడానికి ఇంగిత జ్ఞానం ఉన్న ఏ లాయరు ముందుకు రాడు.
Your honour, నేరం అంగీకరించిన తర్వాత వాద ప్రతివాదాలతో పనిలేదన్న పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి అజ్ఞానాన్ని ఎదుర్కోవడానికి పెద్ద జ్ఞానం అక్కర్లేదు. ముద్దాయి తరఫున వాదించడానికి నేనున్నాను.
హఠాత్తుగా డిఫెన్స్గా మారిన గౌరవనీయులైన లాయర్ రాజ్ కుమార్ గారికి ఆవేశం తప్ప ఆలోచన లేదనుకుంటాను.
ఆలోచనే కాదు, న్యాయాన్ని నిలపాలనే ఆశయంతో వచ్చానని సదరు గౌరవనీయులు ప్రతిభాసంపన్నులైన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు గ్రహించాలి. ప్లీజ్. Your honour, నేను నేరం చేయలేదు చేయలేదు అనే వ్యక్తి విషయంలో మనం వాదోపవాదాలు చేసి నిజాన్ని బయటకు లాగడానికి ఎలా ప్రయత్నం చేస్తామో, అలాగే నేను నేరం చేశాను చేశాననే వ్యక్తి విషయంలో కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చవలసిన బాధ్యత పవిత్రమైన న్యాయస్థానానికి ఉందని మనవి చేస్తున్నాను. ఆ అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
Permission granted.
Thank you your honour. Thank you.
Court adjourned for tomorrow.
Your honour, prosecution మొదటి సాక్షిగా చింత చిగురు మంగమ్మని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
చింత చిగురు మంగమ్మ, చింత చిగురు మంగమ్మ.
అయ్యో అయ్యో వచ్చేస్తున్నాను కాదు, ఎందుకు నా పేరు అట్టా పలవరించేయటం?
ఈవిడ నీకు తెలుసా?
నే పనిచేసి ఇంట్లో అమ్మగోరు తెలియదు ఏటండి, భలేగా అడుగుతున్నారే.
చూడు మంగ, నీకు తెలుసుండగా వాళ్ళిద్దరి మధ్య ఏదైనా పెద్ద గొడవ జరిగిందా?
ఓలమ్మో జరిగిందండి. అయ్యగారికి ఒకరోజు ఏదో ఫోటో దొరికిందండి, దానివల్ల ఇల్లు ఎగిరిపోయేటంత గొడవ జరిగిందండి.
ఎవరిదా ఫోటో?
నాకు తెలదండి. కాకపోతే అయ్యగారు ఆ ఫోటో చూపించి, నువ్వు పెళ్లికి ముందు ఇట్టాటాలతో యాసలేసినట్టు ఇప్పుడైనా ఒప్పుకుంటావా లేదా అని అరిచారండి.
దానికి మీ అమ్మగారేమన్నారు?
ఏసైనా అనుకోండి, ఇప్పుడు ఏడ్చేయగలరు అని ఆయన చేతుల్లోంచి ఫోటోలు లాక్కుని చింపేశారండి. ఇల్లు తుడిచేటప్పుడు ఫోటో ఓ మొక్క దొరికిందండి. ఆ మొక్క ఎట్టుకెళ్ళి అయ్యగారికి ఇచ్చేసానండి.
అప్పుడు ఆయన ఏం చేశాడు?
రేపే టుడియాకెళ్ళి 100 కాపీలు తెచ్చి దాన్ని కోర్టుకి ఇడిచి ఇడాకులు ఇచ్చేస్తాను అని గట్టిగా అరిచారండి. నాకు మనసు బాధేసిందండి. వద్దండి అయ్యగారు, జరిగింది ఏదో జరిగిపోనాది. అటు చూడండి, ఆ కనిపించే సందమామలోనే మచ్చ ఉందంటారు. అట్టాగే ప్రతి మనిషిలోని చిన్న తప్పు ఉండొచ్చు, పెద్ద మనసుతో మీరు మన్నించేయాలి అన్నానండి. అంతే, ఏమనుకున్నారో ఏటో మరి ఊరుకున్నారండి.
That's all your honour.
Offence can proceed. I mean defence can proceed.
ఏమొచ్చింది నేను మాయరోగం? ఆ చూపులేంటి, ఆ నవ్వులేంటి? చెప్తా చెప్తా.
Proceed.
Yes your honour. Manga, నిన్ను చూస్తుంటే పని మనిషిలా అనిపించట్లేదు.
ఊరుకోండి బాబు.
నిజం మంగా, ఆ ఖరీదైన సిలుకు చీర, మెళ్ళో గొలుసు, ముక్కు పుడక, చెవులకు దిద్దులు, అచ్చం సినిమా స్టార్లా ఉన్నావు. నిజంగా.
Your honour, defence వారు ప్రశ్నలు మానేసి అర్థం లేని పొగడ్తలు మొదలు పెట్టారు. I object.
అర్థం లేనివాడిని మీరు ఎలా చెప్పగలరు?
ఆమె చీరల్ని, నగల్ని, అందచందాల్ని పొగడ్డం ఈ కేసుకి ఏ విధంగా అవసరం?
వాదన పూర్తయిన తర్వాత నీకే తెలుస్తుంది.
What?
I'm sorry, మీకే తెలుస్తుంది.
అలా అని నోటికొచ్చినట్టు పొగుడుతూ ఉంటే నేను ఊరుకునేది లేదు. I object your honour.
Already your honour, public prosecutor గారిని బాధ పెట్టే పొగడ్తల్ని విత్డ్రా చేసుకుంటున్నాను.
Court adjourned for afternoon.